నాణ్యమైన విద్యుత్ అందించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. గృహజ్యోతి వినియోగదారులకు నిరంతర విద్యుత్ అందించడానికి వీలుగా అవసరమైన సబ్స్టేషన్ల నిర్మాణాలకు శ్రీకారం చుడుతున్నారు. ఇందులో భాగంగా బోధన్ పట్టణంలో విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలో విద్యుత్ సమస్యలు ఏర్పడకుండా వేగంగా వాటిని పరిష్కరించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి తెలిపారు. గురువారం బోధన్ పట్టణంలో 33/11 kV విద్యుత్ సబ్ స్టేషన్ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మనిషి మనుగడకు గాలి, నీరుతో పాటు విద్యుత్తు కూడా అవసరమేనన్నారు. ఇటీవల వచ్చిన వరదల కారణంగా నియోజకవర్గంలో 800 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయని అన్నారు. వాటి మరమ్మతులు, నూతన ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసుకున్నామన్నారు. నేల కొరిగిన విద్యుత్ స్తంభాలను నిలబెట్టడానికి ట్రాన్స్కో సిబ్బంది పనిచేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వ 10 ఏళ్ల కాలంలో ఒక విద్యుత్ స్టేషన్ కూడా అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేయలేదన్నారు. ప్రస్తుతం బోధన్, జాడి, నవిపేట్లలో విద్యుత్ సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. వీటి నిర్మాణాలు పూర్తయితే నాణ్యమైన విద్యుత్ అందుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి పథకం ద్వారా పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఉచితంగా విద్యుత్ అందజేస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Telangana cooperative chairman Manala Mohan Reddy, PCC కార్యదర్శి నాగేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎడపల్లి మండల అధ్యక్షులు పులి శ్రీను, బోధన్ మండల అధ్యక్షులు నాగేశ్వరరావు, పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ శరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అవసరాలు తీరటానికి నీరు, గాలి తర్వాత ఎలక్ట్రిసిటీ పవర్, కరెంటు కావాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే చిన్న వాళ్లకు ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టకుండా, కరెంటు బిల్లు కట్టకుండా ఏదైతే ప్రియారిటీ ఇస్తున్నామో 200 యూనిట్ల వరకు గృహజ్యోతి ఇక్కడ కూడా బోధన్ టౌన్లో పవర్ ఇబ్బంది కాకుండా గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసినాయి. కోట్లాది రూపాయల లోన్లు తీసుకొచ్చి కూడా స్వార్థాల కొరకు పనిచేశారు కానీ అవన్నీ మన ప్రజల కొరకు చేయాలి. కాబట్టి ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు మనందరి కోరికల మేరకు పవర్ ఇబ్బందులు రావద్దు, ఆ ఇబ్బందులు తీర్చడానికి కన్సర్న్ ఆఫీసర్లు కానీ, ఎస్సీ గారు కానీ, డిఈ గారు కానీ మేము ప్రజాప్రతినిధులు చెప్పిన తర్వాత ఇక్కడ ల్యాండ్స్ ఇబ్బంది అయినా కానీ మరి ఆచనంపల్లిలో ల్యాండ్ తీసుకొని ఈ రోజు ఫౌండేషన్ వేసుకున్నారు. ఎట్లా కంప్లీట్ అవుతా? రేపు రాబోయే సమ్మర్ లోపల మనకి ఇబ్బంది కాకుండా 3 months లో కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నారు అధికారులు. ప్రజలు కూడా వచ్చిన కాంట్రాక్టర్లకు కానీ పని చేసుకునే వాళ్ళకు కానీ ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా చిన్న చిన్న సమస్యలు వచ్చినా పరిష్కరించుకుంటూ ప్రజలు, ఆఫీసర్లు మనకు కావాల్సిన పవర్ ప్లాంట్ తొందరగా చేయించడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తా ఉన్నాను. బోధన్ మండలంలో కూడా గత 10 సంవత్సరాలు ఒక్క సబ్ స్టేషన్ వేయాలి. దాన్ని దృష్టిలో పెట్టుకున్నాం బోధన్ మండలికి ఒకటి ఇచ్చాం, జాడీ జమాల్పూర్. అదేవిధంగా నవ్వుపేటలో కూడా ఎల్లుండి 27th are రేపు హనుమాన్ ఫామ్ లో కూడా ఒకటి, ఇట్లా 3 శాంక్షన్స్ అయినాయి. ఇక్కడనేమో రైతులే పర్చేజ్ చేశారు ఏడా జాడీ జమాల్పూర్ లో. ఇదేమో గవర్నమెంట్ స్థలాలు కాబట్టి తప్పనిసరిగా 3 వితిన్ 3-4 months లో కంప్లీట్ చేస్తారు. ఫ్లడ్ చాలా సంవత్సరాల నుంచి మనం చూసింది కాదు, కానీ అంత ఫ్లడ్ వచ్చినప్పుడు మనము మంజీరకు కానీ గోదావరి గడ్డకు మనం ఉన్నాం. ఫస్ట్ ఎఫెక్ట్ మనకు వస్తూ ఉంటుంది కాబట్టి మన ఆ ఎఫెక్ట్ వచ్చినా వందలాది ట్రాన్స్ఫార్మర్లు పోల్స్ పోయినా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా కన్సర్న్ సిఈ గారు కానీ, డిఈలు కానీ, ఏఈలు కానీ మీ సార్ కానీ వీళ్ళందరూ స్పందించి మళ్ళీ మనం ఇంత వర్షాలు కంటిన్యూ అయితే అనుకోలేదు. ఎక్కడన్నా ఎండలు వచ్చినా ఆ పంటలు కేవలం బోర్లపైనే ఆధారపడి ఉంటాయి కాబట్టి దానికి ఇబ్బంది రాకుండా ట్రాన్స్ఫార్మర్లు కానీ పోల్స్ కానీ అన్నీ కూడా అరేంజ్ చేసినందుకు 800 ట్రాన్స్ఫార్మర్లు, ఒకటి రెండు కాదు, 800 ట్రాన్స్ఫార్మర్ల పైన ఎలక్షన్ చేశారు. తప్పనిసరిగా మీరు కూడా, ప్రజలు కూడా మన అవసరాల కొరకు కన్సల్ట్ అధికారులు ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆ వర్షాల్లో కూడా పోయి పనిచేసినందుకు, అవన్నీ బిగించినందుకు, ఎలక్షన్ చేసినందుకు డిపార్ట్మెంట్ అధికారులను అభినందిస్తా ఉన్నాను. తప్పనిసరిగా ఈ విధంగా.